ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు దారి మళ్లించి దోచుకున్న జగన్ కి సామాజిక బస్సు యాత్ర చేసి అర్హత లేదని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డి తీవ్రంగా ఆరోపించారు. నెల్లూరు టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో దళితులపై రోజుకో చోట దాడి జరిగినా జగన్ పట్టించుకోలేదన్నారు. మాస్కులు అడిగినా డాక్టర్ సుధాకర్ ని పిచ్చివాడిగా చిత్రీకరించి వైసీపీ నేతలు చంపేశారన్నారు. దళితుల సంక్షేమం కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చింది చంద్రబాబు అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మామిడాల మధు, కువారపు బాలాజీ, ప్రశాంత్, మొయిద్దీన్, జాకీ, ఆకుల హనుమంతరావు, వైవి గురు, వినకుల సుధాకర్ రాజు, మహేష్, రబ్బానీ, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
విధించాలి అంటే ఇంకో మాట గుర్తు రావటంలే. మాట మాటకి రాష్ట్రపతి పాలన. ఎక్కడ వ్యక్తిగత మర్డర్లు జరిగితే రాష్ట్రపతి పాలన, ఒక ఫ్రెండ్స్ తాగి బార్లో చంపుకుంటే రాష్ట్రపతి పాలన. మరి నిన్ను సైకో అన్నారు, పిచ్చోడు అన్నారు, దద్దమ్మన్నారు. మరి ఇంత పిరికి పందని నేను అనుకోలే. ఇంత పిరికి పందని నువ్వు నీ కార్యకర్తలు 2 నెలల కాల ఇంత లేక నీకెందుకు తొందర అధికారానికి అని అడుగుతున్నా. సామాజిక బస్సు యాత్ర చేస్తా అంట. నీ అమ్మ మొగుడుదంటరా సామాజిక బస్సు యాత్ర? సామాజిక బస్సు యాత్ర నీకు అర్హత ఉందా అని అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో దాదాపు ఒక దళితుల మీద 6,000 మందికి పైగా అత్యాచారాలు చేసిన కేసులు ఉన్నాయి నీ ప్రభుత్వంలో. 28 మంది దళితుల్ని అత్యాచారం చేసి చంపేసిన సంఘటనలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. నీ ఎమ్మెల్సీ అనంతబాబు సుబ్రహ్మణ్యం అనే ఎస్సీ డ్రైవర్ని చంపేసి ఇంటికి పార్సిల్ పంపించిన సంగతి మరిచావా అని అడుగుతున్నా. అతని మీద ఏ యాక్షన్ తీసుకున్నా అడుగుతున్నా. అతని మీద ఏమీ తీసుకోలేదు కాబట్టే మరో మహేంద్ర అనే దళితుడిని నోట్లో పాసు పోసింది నీ పార్టీ నాయకులు, వాస్తవం కాదా అని అడుగుతున్నా. అదే రకంగా చూసుకుంటే